బెల్లంపల్లి డివిజన్లో ప్రతిష్టాత్మకంగా పల్స్ పోలియో కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ యొక్క పల్స్ పోలియో కార్యక్రమాన్ని ప్రజలందరూ సద్వినియోగం చేసుకోవాలని పిలుపునిచ్చారు. మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి డివిజన్లో DM and HO Subbarayudu ఆదేశ అనుసారంగా పల్స్ పోలియో ఇమ్యునైజేషన్ కార్యక్రమాన్ని నిర్వహించారు. బెల్లంపల్లి డివిజన్ పరిధిలో 7 మండలాలలో 0 నుండి 5 సంవత్సరాల 17,765 మంది టార్గెటెడ్ పిల్లలకు పల్స్ పోలియో చుక్కలు వేయడానికి 147 సెంటర్స్ ఏర్పాటు చేశారు. బస్ స్టాండ్స్, రైల్వే స్టేషన్స్, ప్రభుత్వ ఆసుపత్రి వంటి ప్రాంతాలలో కేంద్రాలు ఏర్పాటు చేశారు. మెడికల్ ఆఫీసర్స్, సూపర్వైజర్స్, ఏఎన్ఎంలు, ఆశాలు అంగన్వాడీలో విధులు నిర్వహిస్తున్నారు. 4, 5 తారీఖులలో మెడికల్ టీం నేరుగా ఇంటింటికి వెళ్లి పల్స్ పోలియో చుక్కలు వేస్తారు. రాష్ట్ర ప్రోగ్రామ్ ఆఫీసర్ డాక్టర్ పృథ్వీరాజ్, రాష్ట్ర immunisation consultant David Dhamara, community health officer Ramamurthy pulse polio కేంద్రాలను, అర్బన్ హెల్ప్ సెంటర్లను పరిశీలించారు. ఈ సందర్భంగా డాక్టర్ సుచరిత మాట్లాడారు. పోలియో బారిన పడకుండా 0 నుండి 5 సంవత్సరాల లోపు పిల్లలకు బూస్టర్ డోస్ వేయించాలన్నారు. నిర్లక్ష్యం చేసినట్లయితే పిల్లల్లో ఎదుగుదల, అంగవైకల్యం జీవితకాలం ఉంటుందని, ఒకసారి పోలియో బారిన పడితే జీవితాంతం ఉంటుందని, పల్స్ పోలియో చుక్కలనేవి సంజీవిగా భావించి తల్లిదండ్రులు తమ పిల్లలకు పల్స్ పోలియో చుక్కలు వేయించాలన్నారు.
పల్స్ పోలియో డే సందర్భంగా ఇవాళ ఇక్కడ బెల్లంపల్లి మండలంలో ఉన్నాము, మన మంచిర్యాల డిస్ట్రిక్ట్. అండ్ మేము స్టేట్ ఆఫీస్ నుంచి వచ్చినాము. అండ్ ఇక్కడ పల్స్ పోలియో ప్రోగ్రామ్ ఎట్లా జరుగుతుందో ఓవరాల్గా మానిటరింగ్ చేయడానికి వచ్చాము. అండ్ ఇక్కడ ఆల్రెడీ మాకు ఒక యాక్షన్ ప్లాన్ ఇచ్చారు డిస్ట్రిక్ట్ వాళ్ళు, ఎలా జరగబోతుందో ప్రోగ్రామ్ అనేది. అండ్ దాన్ని బట్టి చూస్తుంటే కరెక్ట్గా అన్ని బూత్స్ కానీ, ట్రాన్సిట్ పాయింట్స్లో కానీ, అంటే బస్ స్టేషన్స్, రైల్వే స్టేషన్స్లో కానీ, హాస్పిటల్స్లో ఎవ్వరు పిల్లల్ని కూడా మిస్ కాకుండా మ్యాక్సిమం 100% వ్యాక్సినేషన్ కంప్లీట్ చేయాలని టార్గెట్ ఉందండి. అండ్ లాస్ట్ ఇయర్ యాక్చువల్లీ మనం 2023లో లేకుండే due to some reasons, and అంతకు ముందు ఉండే, బట్ ఈ ఇయర్ మళ్ళీ స్టార్ట్ చేశారు. కారణం ఏంటంటే ఒక ఫ్యూ కేసెస్ డిటెక్ట్ అయ్యాయి, ఎస్పెషలీ ఆఫ్ఘనిస్తాన్లో, పాకిస్తాన్లో, which are our neighbouring countries. And అందుకనే so that we will not miss any, and మళ్ళీ స్ట్రాంగ్గా ఈ బూస్టర్ డోసెస్ వేసేసి ఎనీ పాసిబిలిటీ ఆఫ్ పోలియోని ప్రివెంట్ చేద్దామని ట్రై చేస్తున్నాం.
Sucharitha, UPHC Shamsheer Nagar medical officer. ఈరోజు జాతీయ పల్స్ పోలియో డే సందర్భంగా doctor Subbarayudu sir DM&HO Mancherial district ఆదేశానుసారం కాంటా ఏరియాలో పల్స్ పోలియో డే ఇనాగ్రేషన్ చేయడం జరిగింది. దానికి ముఖ్య అతిథిగా జక్కుల శ్వేత గారు రావడం జరిగింది. మా యూపీహెచ్సిలో 0 to 5 years 3264 population ఉందండి. దానికి మేము యాక్టివిటీ ఉంటుంది. And 4th and 5th March రోజు హౌస్ టు హౌస్ యాక్టివిటీ ఉంటుంది. సో ఫస్ట్ డే 3rd March రోజు 25 బూత్స్ ఉన్నాయి. And morning 6 to evening 7 వరకు కూడా ఈ బూత్ లెవెల్లో 0 to 5 years పాపులేషన్ని కవర్ చేయడం జరుగుతుంది. ఒకవేళ ఈ రోజు రావడానికి వీలు అవ్వని వాళ్ళకి రేపు కానీ ఎల్లుండి కూడా కానీ మా ఆశా వర్కర్స్ కానీ, అంగన్వాడీ టీచర్స్ కానీ, రిసోర్స్ పర్సన్స్ కానీ వాళ్ళే ఇంటింటికి వెళ్ళి కూడా వేయడం జరుగుతుంది. అలా కూడా వీలవ్వని వాళ్ళు మా వాళ్ళకి ఇన్ఫార్మ్ చేసినా కూడా వాళ్ళు వచ్చి వేస్తారు. ఈ పోలియో వ్యాక్సిన్ వేసుకుని మాత్రమే ప్రివెంట్ చేసుకోగలుగుతాము. కాబట్టి అందరూ మీ పిల్లల భవిష్యత్ గురించి ఆలోచించి ఈ పోలియో వ్యాక్సిన్ తీసుకోవాల్సిందిగా నేను మనవి చేసుకుంటున్నాను.
దామర, నేను State Commissionerate Health and Family Welfare నుండి ఈ మంచిర్యాల జిల్లాకు ఒక స్టేట్ అబ్జర్వర్గా వచ్చాను. సో ఇక్కడ ఫైండింగ్స్ ఏంటంటే ప్రతి బూత్కు మేము వెళ్ళిన చోట బాగా కవరేజ్ అవుతుంది. వాళ్ళ టార్గెట్స్ ప్రకారమే వాళ్ళు ఆ పిల్లల్ని మొబిలైజ్ చేస్తున్నారు బూత్ డే యాక్టివిటీ కాబట్టి. సో బూత్ డే యాక్టివిటీ ఇవాళ, రేపు ఎల్లుండి ఏదైతే హౌస్ టు హౌస్ సర్వే కాకుండా మాకు ట్రాన్సిట్ పాయింట్స్ అని కూడా ఐడెంటిఫై చేసాం. ఇవాళ పొద్దున మేము మంచిర్యాల రైల్వే స్టేషన్ వెళ్ళాము, దాని తర్వాత మంచిర్యాల బస్ స్టాండ్ వెళ్ళాము. అక్కడ కూడా ఎంతో వందలాది పిల్లలు వచ్చారు. అక్కడ వాళ్ళు ఐడెంటిఫై చేసి అక్కడ ఇస్తున్నారు. ఎందుకంటే ఈ ట్రాన్సిట్ పాయింట్స్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఏ పిల్లోడు కానీ మిస్ కావద్దు అనమాట. సపోజ్ ట్రాన్సిట్ అంటే వాళ్ళు ట్రావెల్లో ఉన్నారు, ఇక్కడ నుండి ఇంకేదో ఊరికి వెళ్తున్నారు, వాళ్ళు ఇవాళ ఉండకపోవచ్చు, రేపు ఉండకపోవచ్చు, ఎల్లుండి ఉండకపోవచ్చు, ట్రావెల్లో ఉంటున్నారు కాబట్టి అక్కడ మనం వాళ్ళని పట్టుకొని వాళ్ళని ఇమ్యునైజ్ చేస్తారు. అదే కాకుండా ఇంకొక ఇంపార్టెంట్ ఏరియా ఏంటంటే హై రిస్క్ ఏరియాస్ అంటాం. ఎక్కడైతే వాళ్ళు కొత్త కాలనీస్ కానీ, ఊరు అవతల ఈ ఆశాలు కానీ, పిహెచ్సిస్ ఏవైతే కవర్ చేయలేని ప్లేసెస్ ఉంటాయో, ఇటుక బట్టలు పెట్టుకొని ఉంటారు, కన్స్ట్రక్షన్ సైట్స్ అవుతుంటాయి, అక్కడ పిల్లలు మిస్ అయిపోతారు అన్నమాట మామూలుగా అయితే. సో ఈ పల్స్
శ్రీ అవధూతాశ్రమము బోధానంద సత్యారామూర్తి ఆర్యుల గోసేవాశ్రమము మరియు వృద్ధాశ్రమము పడాల. ఆశ్రమములో గోసేవ, గోవుల దానము స్వీకరించుట, మీ నవగ్రహ దోషములు పోవుటకు గోపూజ చేయబడును. మూలికా వైద్యము, గోపంచగవ్య వైద్యము చేయబడును. యంత్రములు, తావీదులు ఇవ్వబడును. శాంతి హోమములు చేయబడును. మీ ఆత్మీయుల పుట్టినరోజు, పెళ్లి రోజు మరియు వర్ధంతి వంటి ముఖ్యమైన దినములలో గోసేవ లేదా అన్నదానం చేయదలిచిన వారు సంప్రదించండి. మా వృద్ధాశ్రమంలో ఖాళీలు కలవు. చేరదలిచిన వారు సంప్రదించండి.
Shri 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 Swami Bodhanandagiri Shri అవధూతాశ్రమము, అయ్యప్ప స్వామి గుడి దగ్గర, Padala, Tadepalligudem 2. Cell numbers 7981356374, 9618034138.